అల్వాల్లో సెంట్రింగ్ బాక్సుల దొంగతనాల కేసులో ఎనిమిది మంది నిందితులు గుర్తింపు, ఏడుగురు అరెస్ట్. MedchalMalkajgiri జిల్లా Alwal పోలీస్ స్టేషన్ పరిధిలో వరుసగా జరిగిన సెంట్రింగ్ బాక్సుల దొంగతనాల కేసును పోలీసులు విజయవంతంగా ఛేదించారు. ఈ నెల నాలుగవ తేదీ, తొమ్మిదవ తేదీల్లో చోటు చేసుకున్న దొంగతనాల కారణంగా స్థానికుల్లో భయాందోళనలు నెలకొన్నాయి. మొత్తం నాలుగు లక్షల విలువైన సెంట్రింగ్ సామాగ్రి అపహరించబడినట్లు పోలీసులు తెలిపారు. ఈ కేసులో పాలు పంచుకున్న ఎనిమిది మందిని పోలీసులు గుర్తించారు. వారిలో ఏడు మందిని అరెస్టు చేయగా ఒకరు పరారీలో ఉన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఏమైనా అనుమానాస్పద వ్యక్తులు కనబడితే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని Alwal పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ తెలిపారు. నిందితులను చాకచక్యంగా పట్టుకోవడంలో పోలీసులు తీసుకున్న చర్యలు స్థానికంగా ప్రశంసలు అందుకున్నారు. ఈ ఆపరేషన్ను డీసీపీ మేడ్చల్ ఎన్ కోటిరెడ్డి పర్యవేక్షించగా A C P Pet Basheerabad A Bala Gangireddy, Alwal inspector of police A Prashanth, detective inspector G Thimmappa, crime సిబ్బంది డి ఆంజనేయులు, జి రమాకాంత్, ఎం జీవన్ కుమార్లు కలిసి నిర్వహించారు. ఈ కేసును విజయవంతంగా ఛేదించిన పోలీసు బృందానికి ఉన్నతాధికారులు రివార్డులు అందచేయనున్నట్లు ఏసీపీ తెలిపారు.
ఈరోజు ఆ, తెల్లవారుజామున ఒంటి గంటకు వెహికల్ చెకింగ్ చేయుచుండగా అనుమానాద అనుమానాస్పద స్థితిలో ఒక ఆటో, జిహెచ్ఎంసి చెత్త ట్రాన్స్పోర్ట్ చేసే ఒక ఆటో ఆ, మరియు ఒక ఐదుగురు ఆ, మనుషులతో కలిసి దొరికింది. వీళ్ళని విచారించగా ఆ, వీళ్ళు సరైన సమాధానం చెప్పలేదు. దాంతో మా డిఐ గారు, మా ఎస్హెచ్ఓ గారు వాళ్ళను ఒక్కొక్కరిని పక్కకు పిలిచి విచారించడం జరిగింది. ఈ విచారణలో తెలియదు ఏంటంటే, ఒకరి పేరు చైతన్య, ఇంకొకరి పేరు బంటి, ఇంకొకరి పేరు మొ మొన్నారావు, ఇంకొకరి పేరు సాయి వరుణ్, ఇంకొక మైనర్ బాయ్. వీళ్ళు ఎందుకు వస్తున్నారు ఇక్కడ అని అడిగితే సరైన సమాధానం చెప్పలేదు. అప్పుడు ఇందులో ఉన్నటువంటి ఆ, చైతన్య అనే వ్యక్తి ఇంత మునుపు Alwal పోలీస్ స్టేషన్లో దొంగతనం జరిగి రెండు మోటార్ సైకిల్ దొంగతనం చే- చేయడం జరిగింది. ఈ బండి కూడా మా దగ్గర ఈ నెలలో ఈ కన్ కన్స్ట్రక్షన్ దగ్గర ఉన్నటువంటి సెంటరింగ్ బాక్సులు పోవడం జరిగింది. అక్కడ మేము సీసీ కెమెరాలు అబ్జర్వ్ చేయగా ఈ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఈ vehicle T S zero nine U A eight four three four number గల ఆటో ఆ, కనిపించింది. ఈ ఆటోను ఫాలో అవుతూ ఉండడం జరిగింది. The same auto ఈ స- అనుమానాస్పద వ్యక్తులు ఇక్కడ దొరికితే వాళ్ళను విచారించడం జరిగింది. ఆ విచారణలో తేలింది ఏంటంటే, ఈ ఏ త్రీ అయినటువంటి చైతన్య పైన ఇంత మునుపు ఆరు కేసులు ఉన్నాయి. ఇప్పుడు Alwal ఏరియాలో నాలుగు సెంట్రింగ్ బా నాలుగు చోట్ల సెంట్రింగ్ బాక్సులు, పేట్ బషీరాబాద్ ఏరియాలో ఒక చోట సెంట్రింగ్ బాక్సులు, ఈయనతో పాటు బంటి, మొన్నారావు, గడ్డ సాయివరన్ ఈ నలుగురు కలిసి చేశారు. ఈ నలుగురికి ఇంకొక మైనర్ బాయ్ తీసుకొని రావడం జరిగింది. ఈ ఐదుగురు కంటిన్యూగా ఈ పేట్ బషీరాబాద్ Alwal ఏరియాలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ జరిగే ఏరియాలో ఉన్నటువంటి సెంట్రింగ్ బాక్సులు దొంగతనం చేశారు. వీళ్లకు కత్తుల గోపాల్, కత్తుల సుధీర్ అనే తండ్రి కొడుకు జూబ్లీహిల్స్ పిఎస్ పరిధిలో ఒక స్క్రాప్ దుకాణం మెయింటైన్ చేస్తారు. ఆ వెహికల్ కూడా వాళ్ళదే. ఈ నలుగురు జూబ్లీహిల్స్ ఏరియాలో ఉంటారు. ఈ నలుగురు జూబ్లీహిల్స్ ఏరియాలో అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాప్ తీసుకుపోయి ఈ కత్తుల గోపాల్ అనే స్క్రాప్ దుకాణంలో అమ్మేవాళ్ళు. ఆ విధంగా కత్తుల గోపాల్ ఏం చేశాడంటే వాళ్ళ కొడుకు ఇద్దరు కలిసి ఈ జిహెచ్ఎంసి బండి ఇచ్చి పెద్ద ఎత్తున దొంగతనం చేసుకురమ్మని చెప్పడంతో ఈ నలుగురు ఐదు చోట్ల దొంగతనం చేశారు. ఆ తర్వాత ఈ కత్తుల గోపాల్, కత్తుల సుధీర్ ఇద్దరు కలిసి మొహమ్మద్ జహీరుద్దీన్ అని ముషీరాబాద్ లో ఉన్నటువంటి వ్యక్తికి అమ్మేవాళ్ళు. ఈ మొహమ్మద్ జహీరుద్దీన్ కూడా దొరికాడు. ఈ అద్నాన్ పాషా అని ఒక ఆయన అబ్స్కాండింగ్ లో ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఈ సెంట్రింగ్ బాక్సులు తీసుకుపోవడము, అమ్మడము చేయడం జరుగుతుంది. వీళ్ళను మన పోలీసులు కంటిన్యూగా అఫెన్స్లు అవుతూ ఉంటే పెట్రోలింగ్ చేస్తూ ఉండగా రాత్రి ఒంటి గంటకి ఐజీ స్టాట్యూ దగ్గర ఈ వెహికల్ను ఆపడం జరిగింది. వీళ్ళను విచారిస్తే ఈ కేసులన్నీ ఒప్పుకున్నారు. వీళ్ళను అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. మా డీసీపీ సారు, మా సిపి సారు, ఎస్హెచ్ఓ అల్వాల్ని, D I Alwal, S I Chandrasekhar, crime S I and crime team వీళ్ళందరూ కష్టపడి ఈ కేసును ట్రేస్ చేసినందుకు వీళ్లకు రివార్డులు ఇస్తామని చెప్పి.